మెంబర్స్ మీ అందరికీ తెలియాలి. నేనంటే మీకు తెలియపో డైరెక్ట్గా తెలియకపోవచ్చు ఇక్కడికి వచ్చేదాకా. నేను ఇందాకే చెప్పాను, నేను ఆర్యవైశ్య జిల్లా ప్రెసిడెంట్ ఉన్నప్పుడు రోసయ్య గారిని తీసుకొచ్చి మనం భోజనం చేసిన డైనింగ్ హాల్ ఓపెన్ చేయించాను నేను. అక్కడ ఆ డైనింగ్ హాల్లో నా పేరు ఉంటుంది, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు కనకరాజు గారు. అది ఎవరిచ్చారంటే ఆ రోజున్న ఆర్యవైశ్య సభలో ఉన్న సభ్యులందరూ నాకు అవకాశం ఇచ్చారు. మనకిచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి వాడికి ఒక పోస్ట్ ఇచ్చారు. ప్రతి పోస్ట్కి మనందరూ కూడా కొంచెం డబ్బు ఉన్నవాళ్ళు, పదవి ఉన్నవాళ్ళు మీద పేదవాళ్ళకి, కొంచెం మధ్యతరగతి కుటుంబాలకి మన మీద ఎన్నో ఆశలు ఉంటాయి. మనం వాళ్ళని ఏ పార్టీ అని చూడకూడదు. మనం చూడవలసిన వైశ్యాస కాదా. వైశ్యాస్ అన్నప్పుడు వాడికి న్యాయం చేయాలి. ఎందుకంటే మన పార్టీలో అందరి నాయకులు ఉండడం వలన అది మన సంఘానికి బలం. ఈరోజు తెలుగుదేశం వచ్చింది, జనసేన వచ్చింది, బీజేపీ, అందరూ ఉన్న వాళ్ళు అందరూ మనకి హెల్ప్ చేస్తారు. మొన్నే ఉదాహరణకి నానాజీ గారు ఉన్నారు. విజయవాడ నుంచి ఒక అబ్బాయికి సర్టిఫికేట్లు ఇవ్వలే. ఆ అబ్బాయి నాకు ఫోన్ చేశాడు, రే నీకు నువ్వు పని చే నీ దగ్గర కాలేజీలో సర్టిఫికేట్లు ఇవ్వాలంటే పలానా వాడు ఫోన్ చేయరా, నీ పని అవుతుందని చెప్పాను. ఆడు వెళ్ళి ఆడు ఫోన్ చేశాడు, వెంటనే నానాజీ గారు ఫోన్ చేశాడు, పని అయింది. ఇది ఆ అబ్బాయి పని అయిందంటే ఎవరి వల్ల అయిందంటే ఆర్యవైశ్య సభ. నానాజీ గారు ఉన్నారా? గ్రంథి నానాజీ గారు వెళ్ళిపోయారంటున్నారు, ఉన్నారా? ఆయన ఆయనకి లక్ష ఇరవై వేలు కట్టమంటే పదివేల రూపాయలు కట్టి ఆ సర్టిఫికేట్స్ ఇప్పించాను. నేను అనేది అంటే డైరెక్ట్గా మనకు కనిపించింది, ఇండైరెక్ట్గా మనం ఉపయోగిస్తాం. అందుకంటే మన సంఘ సభ్యులు ఎవరు కూడా ఇందులో ఆర్యవైశ్య సభలో వైసీపీ పార్టీ ఉన్నారు, తెలుగుదేశం పార్టీ ఉన్నారు, బీజేపీ ఉన్నారు, జనసేన ఉన్నారు. అందరూ కూడా ఆ రోజు సుబ్బరాయలు గారు ఎలక్షన్ జరిగినప్పుడు కూడా మీ అందరికీ గుర్తుందో లేదో, ఆ రోజు కూడా ఈస్ట్ వెస్ట్లో ఉన్న తెలుగుదేశం లీడర్స్ కాకేసాం. మా గుప్తా గారు ఉన్నారు, కరుడుగట్టు ఉదకరాజు టీడీపీకి, అంటే రియల్ అంటే టీడీపీకి ఆయన అంత హార్డ్ కోర్ ఫ్యాన్. కానీ మేము ఆయన్ని తెలుగుదేశం మెంబర్ కింద చూడడం. ఈయన ఆర్యవైశ్య సభ అంటే కోసుకుంటాడు, మీటింగ్కి కారు పెట్టుకుని వస్తాడు, డబ్బులు ఖర్చు పెట్టుకుంటాడు, తిట్టించుకుంటాడు, అన్నీ చేస్తాడు. మేము అదే గుర్తిద్దాం. ఆయన ఏ పార్టీ అయినా మాకు అనవసరం.
మండవి
వెంకట బాబు గారు స్టేజ్ మీద
మండవి వెంకటబాబు గారు స్టేజ్ మీదకి రావాలి. కుమార్ కొండవ.
అని మనం ప్రమాణం చేసాం అందరూ కూడా. అందులో ఫస్ట్ ఏంటంటే మీ అందరికీ ఇక్కడ కూర్చున్న మెంబర్స్ అందరికీ, ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన మెంబర్స్ అందరికీ కూడా మీకు పదవులు ఏవి కూడా ఎలక్షన్ ద్వారా కానీ సెలక్షన్ ద్వారా కానీ రాలేదు. మీకు వచ్చే ప్రతి పదవి కూడా నామినేటెడ్ బై the Bobby గారు, ఎల్ఐసి వెంకటరావు చేసే అధికారం కూడా ఉంది. మీరు ఎవరు రికమెండ్ చేసినా మీరు అందరూ అనుకుంటారు బాబీ గారు యుక్తంగా చేస్తారు, దానికి కూడా ఉంది. నేను బుక్ ఇస్తాను, పాపారావు అందరికీ పంచాలి. అధిష్టానం ఎవరు?